ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగులు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఒకరోజు ప్రత్యేక సాధారణ సెలవును మంజూరు చేస్తూ రాష్ట ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ప్రభుత్వ ఉత్తర్వులను జారీ చేశారు. భారత ఎన్నికల సంఘం సూచనల మేరకు ఓటర్ ఫెసిలిటేషన్ కేంద్రాలలో పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేయడానికి వీలుగా ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగుల అభ్యర్థన మేరకు సంబంధిత అధికారులు ఒకరోజు ప్రత్యేక సాధారణ సెలవును మంజూరు చేయాలని ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. సచివాలయ విభాగాల అధిపతులు, కలెక్టర్లు, ఇతర సంబంధిత అధికారులు తదనుగుణంగా అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆ ఉత్తర్వుల్లో తెలిపారు. విద్యా హక్కు చట్టం ప్రకారం రాష్ట్రంలోని ప్రైవేటు, అన్ఎయిడెడ్ పాఠశాలల్లో తక్కువ ఆదాయం గల నిరుపేద కుటుంబాల బాలలు, అనాథ బాలలు 25,125 మందికి రాష్ట్ర విద్యాశాఖ ఉచితంగా ప్రవేశాలను కల్పించిందని రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ చైర్మన్ కె అప్పారావు తెలిపారు. ఈ సీట్ల కేటాయింపులో ప్రభుత్వ నియమ నిబంధనలు పాటించి ప్రవేశాలు కల్పించాలని, ఉల్లంఘనకు పాల్పడిన విద్యాసంస్థలపై కమిషన్ ద్వారా శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని ఆదేశాలు జారీ చేశారు. ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగులు ఓటు హక్కును వినియోగించుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసిన ఫెసిలిటేషన్ కేంద్రాల్లో 25 పార్లమెంటరీ నియోజకవర్గాలకు 4,44,216 మరియు 175 శాసనసభ నియోజకవర్గాలకు 4,44,218 పోస్టల్ బ్యాలెట్లు పోలైనట్లు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. రాష్ట్రంలో శాసనసభ నియోజకవర్గాల వారీగా ఏర్పాటు చేసిన ఫెసిలిటేషన్ కేంద్రాల్లో మే 5న ప్రారంభమై మే 9న ముగిసిన పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియలో పెద్ద ఎత్తున ఉద్యోగులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారన్నారు. పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ ముగింపు మే 9వ తేదీన పార్లమెంటు నియోజకవర్గాలకు 11,374 ఓట్లు, శాసనసభ నియోజకవర్గాలకు 11,370 ఓట్లు పోలయ్యాయని తెలిపారు. పార్లమెంటరీ నియోజకవర్గాల వారీగా అత్యధిక మొత్తంలో 22,650 పోస్టల్ బ్యాలెట్లు నెల్లూరు నియోజకవర్గంలో పోలవగా అత్యల్పంగా 14,526 ఓట్లు అమలాపురం నియోజకవర్గంలో పోలయ్యాయి. చెదురుమదురు సంఘటనల మినహా రాష్ట్రంలో ఎన్నికలు ఎంతో ప్రశాంతంగా జరిగాయని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా పేర్కొన్నారు. ఇప్పటివరకు రీపోలింగ్కు సంబంధించి ఎటువంటి ఫిర్యాదులు లేవని, మెరుగైన ఓటర్ల జాబితాలో ఓట్ల మిస్సింగ్ అనే ఫిర్యాదులు కూడా రాకపోవడం ఎంతో శుభపరిణామమని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అధిక సంఖ్యలో యువ ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని, రిసెప్షన్ కేంద్రాల్లో చేసే పోలింగ్ ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లలో నిరంతరం నిఘా మధ్య సురక్షితంగా భద్రపరచడం జరుగుతుందని ఆయన తెలిపారు. రాష్ట్రంలో 2025 సంవత్సరం నాటికి క్షయవ్యాధి కేసులను పూర్తిగా నిర్మూలించడంతో పాటు కేసుల సంఖ్యను గణనీయంగా తగ్గించే లక్ష్యంతో 18 ఏళ్లు పైబడిన వయోజనులలో ప్రత్యేకించి 6 కేటగిరీల వారికి బీసీజీ టీకా అందించే కార్యక్రమాన్ని ఈ నెల 16వ తేదీ నుంచి రాష్ట్రంలోని 12 జిల్లాల్లో మొదటి విడతలో ప్రారంభించినట్లు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు.
అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, విజయనగరం, కృష్ణా, గుంటూరు, పల్నాడు, నెల్లూరు, చిత్తూరు, నంద్యాల, వైఎస్సార్ కడప, అన్నమయ్య, శ్రీ సత్యసాయి జిల్లాలలో 6 కేటగిరీలకు చెందిన అర్హులైన వ్యక్తులకు 3 నెలల వ్యవధిలో ఈ బీసీజీ టీకా అందించనున్నట్లు అధికారులు వివరించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా క్షయ నివారణ, జిల్లా ఇమ్యునైజేషన్ అధికారులు సంయుక్తంగా అమలు చేస్తారన్నారు. ఆశా కార్యకర్తలు, ఆరోగ్య కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని తెలిపారు. రాష్ట్రంలో మే నెల 13వ తేదీన జరిగిన పోలింగ్లో సార్వత్రిక ఎన్నికల్లో ప్రధాన ఘట్టం ముగిసిందని, ఈ ఎన్నికల్లో ఈవీఎంల ద్వారా 80.66% పోలింగ్ నమోదు కాగా పోస్టల్ బ్యాలెట్ ద్వారా 1.2% పోలింగ్ నమోదైందని రాష్ట్ర ప్రధాన ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. ముందుగా తాము ఊహించినట్లుగానే ఈ రెండు కలుపుకుని అత్యధిక మొత్తంలో 81.86% మేర ఓట్లు ఈ సార్వత్రిక ఎన్నికల్లో నమోదైనట్లు ఆయన తెలిపారు. ఈ ఎన్నికల్లో ఈవీఎంల ద్వారా అత్యధిక మొత్తంలో 80.66% పోలింగ్ నమోదు కాగా ఎన్నికల అధికారుల కృషి వల్లే ఈసారి ఇంత భారీ స్థాయిలో ఓటింగ్ శాతం నమోదైందని పేర్కొన్నారు. రాష్ట్రంలో మొత్తం 4,13,33,702 ఓటర్లు ఉన్నారు. విద్యా కానుక కిట్లో భాగంగా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు అందించే పాఠశాల బ్యాగులు తయారు చేసే కర్మాగారాన్ని పాఠశాల విద్యాశాఖ ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ సందర్శించారు.